ఆ మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడంటావా అనే దానికి డౌట్ లేదు. ఇక వింటాడు, ఇక్కడ చేసినా ఎక్కడో జవాబిస్తాడు, మన దగ్గర కూడా జవాబిస్తాడు, అది స్పష్టమే. అయితే రోజు మన నుండి ఈ ప్రార్థన రాకుండా అడ్డగించడానికి సాతాను మన ప్రాణమును, శరీరమును, ఆత్మను అభ్యంతరపరచడానికి చూస్తాడు. ఇది కీలకమైన విషయం. ఇది అందించాలనే ఈరోజు ప్రేరేపించబడ్డాను. ఇది ఇది గుర్తుపెట్టుకోండి మీరు ప్లీజ్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎన్ని ప్రతికూలతలైనా నువ్వు దేవునికి చెప్పాల్సిన ఆ నాలుగు ముక్కలు మాత్రం నువ్వు చెప్పాల్సిందే ప్రతిరోజు. కానీ అవి చెప్పకుండా దేవునికి నిన్ను అడ్డగించడానికి వాడు త్రివిధ దాడి చేస్తాడు. మూడు రకములైన దాడి చేస్తాడు. ఒకటి, వాడు నీ శరీరాన్ని అభ్యంతరపరుస్తాడు, లేదా నీ ప్రాణమును ఇబ్బంది పెడతాడు. అంటే ఎలాగో చెబుతా. లేదా నీ ఆత్మను వాడు అభ్యంతరపరుస్తాడు. మొట్టమొదటిది శరీరం అన్నాను. శరీర బలహీనతలకు నిన్ను గురి చేసే అవకాశం ఉంది శత్రు. ఎందుకు? రోజు నువ్వు చేసేటువంటి విజ్ఞాపనల వలన దేవుడు తన కార్యాలు నెరవేర్చుకుంటున్నాడు, సైతాను కార్యాలు ఆటంకపరచబడుతున్నాయి, వాడి పనులు డిస్టర్బ్ అవుతున్నాయి. ఆ సంగతి నీకు తెలీదు, అది దేవుడికి తెలుసు, సైతానుకు తెలుసు నువ్వెంత డేంజరు. నీ నుండి వచ్చే ప్రార్థన ఎంత ప్రమాదమో సైతానుకు తెలుసు, అది ఎంత శక్తివంతమో, దాన్ని బట్టి ఎలాంటి ప్రయోజనం ఉందో దేవుడికి కూడా తెలుసు. అందుకే మానక ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని అనేక వచనాలు బైబిల్లో రాయించాడు. మానక ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, నిత్యము ప్రార్థించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్నాడా లేదా? ఇంకా బోల్డన్ని ఉన్నాయి. ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండండి, ప్రార్థన యందు నిలకడగా ఉండండి. భూమి మీద ఉన్నంత వరకు మనం శ్వాస తీసుకుంటా ఉంటాం కదా, శ్వాస ఆగిపోయిందంటే ఇక మనం పోయినట్టే. ప్రార్థన కూడా శ్వాసతో ఈక్వల్. ప్రార్థన ఆగిపోయిన నాడు నువ్వు అవుట్, నీ ద్వారా సేవ్ అవుతున్న అనేక జీవితాలు అవుట్. నీలో ప్రార్థనా జీవం కోల్పోయిన నాడు, నువ్వు ప్రార్థించటం ఆపిన నాడు నువ్వు అవుట్, నీ ద్వారా ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడో సేవ్ అవుతున్న వ్యక్తులు కూడా అవుట్. గుర్తుపెట్టుకొని ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఆ పట్టును విచ్ఛిన్నం చేయటానికి వాడు కుట్రలు చేస్తాడు. అందులో మొట్టమొదటి కుట్ర శారీరక బలహీనతలు.
శారీరక బలహీనతలు అంటే ఏంటో తెలుసా? అప్పటిదాకా నీకు హెల్తీగానే ఉంటుంది. ప్రార్థనలో కూర్చుందాం, దేవునితో గడుపుదామని నువ్వు ఎప్పుడైతే తలపోస్తావో నీ శరీరం నీ కోఆపరేట్ చేయదు. అది బలహీనతలకు గురవుతూ ఉంటుంది. అది తల నుంచి కాలి వరకు ఏ విధంగానైనా సరే నీకు ఆ శోధన ఎదురు కావచ్చు. ఎందుకంటే నువ్వు ప్రార్థించి దేవునికి చెప్పాల్సిన ఆ నాలుగు మాటలు చెప్పి నువ్వు పక్కకు వస్తావు, అవేమో బాంబుల్లా పనిచేస్తాయి. అందుకని ఆ నాలుగు మాటలు నీ నోట రాకుండా చేయటానికి నిన్ను బలహీనతల చేత మొత్తటానికి ట్రై చేస్తాడు శత్రువు. దాన్ని గుర్తుపట్టాలి. ఒకవేళ సడన్గా నువ్వు బెడ్ మీద పడిపోయే పరిస్థితి వచ్చిందనుకో, ఆ బెడ్ మీద ఉండైనా సరే నువ్వు అప్పచెప్పాల్సిన మాటలు నాలుగు దేవునికి అప్పచెప్పాలి. సోదరి అర్థమైందా? ఒకవేళ బెడ్ మీద పడే అంత సీన్ లేదు, మామూలుగానే ఉన్నావు అనుకో, కాకపోతే కొంచెం బలహీనతగా ఉంది, మొండిగా పోయి కూర్చో, మూలుగుతానో ముక్కుతానో సరే ఆ నాలుగు ముక్కలు దేవుని చేతికి అందించు. ఈరోజు బాగా బాగలేనట్టు ఉందిగా, ఏ ఈరోజు ప్రార్థన చేయకపోతే కాసేపు పండుకోవచ్చు అంటే, అమ్మ ఆయనకు అప్పచెప్పాల్సిన నాలుగు ముక్కలు అప్పచెప్పకపోతే ఆయన పని ఆగిద్ది. కాబట్టి ఆయన ఆయనకు అప్పచెప్పాల్సిందే, నేను ఏ స్థితిలో ఉన్నా అనే తీర్మానం చేసుకో. ఎందుకంటే అది చాలా అవసరం. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి, నిజంగా అర్థమవుతుందా? Thank you, వందనాలు. మానసికంగా అలా సిద్ధపడిపోయి ఉండు. ఏ స్థితిలో ఉన్నా సరే నేను అనుదినము మానక చేసే విజ్ఞాపనలన్నీ కూడా అలాగనే చేయాల్సిందే ప్రతిరోజు. నీ పర్సనల్ విషయాలు ఏవైనా కొన్ని ఉంటే నువ్వు కొన్నిసార్లు అడిగినప్పుడు దేవుడు నిశ్చయత ఇస్తాడు నీకు. చెప్పావు కదా చేస్తా, నీకు వదిలేసేదాన్ని వదిలేసే ఆ నిశ్చయత నీకు వస్తే. కొన్ని అంతే చేశాను నేను, కొన్ని విషయాల కోసం అలా అడిగాను, దేవుడు నిశ్చయత ఇచ్చాడు, వదిలేశాను. తర్వాత దేవుడు జవాబు ఇచ్చాడు, అవి స్వతంత్రించుకున్నాను ఇప్పుడు. కానీ కొన్ని మానక చేయాల్సినవి ఉన్నాయి. ఇప్పుడు నా కోసం ఒకరోజు అడిగి నువ్వు వదిలేస్తావా? వదిలేస్తే నాకు అయిద్ది, ఇక ఏమైద్దో కూడా నేను చెప్పలేను. ఇది రోజు నేను ఉన్నంత వరకు నువ్వు ఉన్నంత వరకు అడగాల్సిందే, నీ దాసుడు ప్రభువా అని చేతులు ఎత్తాల్సిందే. సాతాను చేసే త్రివిధ దాడి, మూడు విధములైన దాడుల్లో నుంచి అది నన్ను కాపాడింది నీ ప్రార్థన. మీకోసం నేను చేసేటువంటి ప్రార్థన ఆ మూడు విధములైన దాడి నుంచి నిన్ను కాపాడి మళ్ళా నువ్వు దేవుని సన్నిధిలో కనబడేటట్టు చేసిద్ది.
అందుకే మీ నిమిత్తం నేను, నా నిమిత్తం మీరు తప్పనిసరిగా ప్రార్థించాలి. అందుకే చెబుతున్నా, నంబర్ వన్, శరీర బలహీనతలను ఒకవేళ నీకు వాడు రానిస్తే, నీ మీదకి రప్పిస్తే వాటిని బట్టి నువ్వు డిస్టర్బ్ అవ్వడానికి లేదు. తప్పనిసరిగా నువ్వు మంచంలో పడైనా సరే దేవునికి నువ్వు చేయాల్సిన విజ్ఞాపనలు చేయాల్సిందే. అది నా నిమిత్తం కావచ్చు, దేశం కోసం కావచ్చు, సంఘం కోసం కావచ్చు, వ్యక్తుల కోసం కావచ్చు, నశించిపోతున్న ఆత్మల కోసం కావచ్చు, నీకు దేవుడిచ్చిన భారం సేవకుల కోసం కావచ్చు, సువార్త కోసం కావచ్చు, పరిచర్య విస్తరణ కోసం కావచ్చు, సంఘాల స్థాపన కోసం కావచ్చు, అన్యజనుల రక్షణ కోసం కావచ్చు, అన్యజనుల ప్రాంతముల్లో పరిశుద్ధ సంఘముల ఏర్పాటు విషయమే కావచ్చు. తప్పనిసరిగా నీ ప్రార్థనలో ఇది భాగమై ఉండాలి. అది నీ ఒక సేవగా తీసుకో. నేను ప్రాణంతో ఉన్నా, మూలుగులతో మాట లేక మాట రాకపోతే మూలుగులతోనైనా సరే నేను నా రిపోర్ట్ దేవుని ముందు పెడతానే ఉంటా రోజు, నేను మానను అని నిర్ణయం తీసుకో. ఒకటి, శారీరక దాడి జరిగిద్ది, చేయబుద్ధి కాకపోవటం, శరీరం అసౌకర్యంగా అయిపోవటం, అర్థమైందా? ఇవి జరుగుతాయి. అది గుర్తుపట్టి నువ్వు ప్రార్థించటం మానొద్దు. Number one. Number two, mental torture. ప్రార్థన చేయడానికి ఇలాంటి తీర్మానం తీసుకున్న వ్యక్తిని మానసికంగా డిస్టర్బ్ చేయడానికి కూడా వాడు ట్రై చేస్తాడు. అదే ప్రాణమును బాధించుట. ఇది రెండవ దాడి. దీనిలోకి వాడు తీసుకొచ్చేది ఏంటంటే, రెండవ దానిలో వాడు తీసుకొచ్చేది ఏంటంటే, ఆ ఇన్ని ప్రార్థనలు చేశావు, నీ పరిస్థితులు ఏమైనా మారినాయా అంటాడు. నీ కుటుంబం ఏమన్నా బాగుపడిందా? నీ పిల్లలు ఏమన్నా బాగుపడ్డారా? లేకపోతే నీ తల్లిదండ్రుల పరిస్థితులు ఏమన్నా మార్పులు వచ్చినాయా అని వాడు నిన్ను మానసికంగా కృంగదీయటానికి వాడు రెండో పాయింట్ను వాడతాడు. జరిగిద్ది ఖచ్చితంగా. ఒక నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం, కృంగుబాటు ఎప్పుడన్నా వచ్చిందా మీకు? ఏం ప్రార్థన లే, ప్రార్థన కూడా జవాబు లేదు, ఏం లేదు, ఏం చేద్దామని నిరాశ వచ్చి కొన్నిసార్లు ప్రార్థనను ఆపిన రోజులు ఉన్నాయా? ఉంటే చెప్పు. ఇక్కడ నేనే ఎదుర్కొన్న శోధన కొంతమంది చేతులు ఎత్తట్లా, అంటే వీళ్ళకి రాలేదేమో అది. మరి చేతులు ఎత్తరే ఇందాక చెప్తే మాకు అలాంటి నిరాశ లేవు లేవన్నట్టు బిల్డప్ ఇచ్చారే, వచ్చిందా? కొన్నిసార్లు ప్రార్థన చేయకుండా పండుకున్న దినాలు ఉన్నాయా లేవా? అబద్ధాలు ఆడకుండా చెప్పండి. మరి ఏం షో చేస్తారేంది మరి ఇందాక చెప్పి? దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెబుతా విను, అది దాడి. నిరాశ ఊబిలోకి దించినప్పుడు వచ్చింది ఈ లక్షణం. అప్పుడు కూడా నీకు ఒక తీర్మానం ఉండాలి. కొంతమంది అయితే మరీ దారుణం, సంచి పక్కనే పెట్టుకుంటారు, నిరాశ సంచి. అందులో నిరాశ ఊబి ఉంటుంది అనమాట. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు టపిమని దూకుతూ ఉంటారు ఆ సంచిలోకి. అందులో నిరాశ బావి ఉంటుంది, ఎగిరి దూకుతూ ఉంటారు. ఈ బావి ఎక్కడో కాదు, ఎప్పుడు ఎనికిడితే పెట్టుకుంటారు సంచిలో పెట్టుకొని. ఏమైనా అర్థమైందని చెప్పింది మీకు? అంటే రెడీగా ఉంటారు అనమాట అందులో దూకటానికి. ఏ కొంచెం ఎదురు దెబ్బ తగిలితే చాలు, ఏందో అంతా ఇట్ట అయిపోతుంది, ఊరకనే నీరు గారిపోతారు. ఏం బతుకులో ఏమో నాకు అర్థం కాదు అని నేను అంటున్నాను, కానీ నా బతుకు కూడా అదే. స్తోత్రం. కొద్దిగా ప్రతికూలత తగిలిందంటే అనుకుంటే తిరిగి కొన్నిసార్లు విశ్వాసులే బెస్ట్ అనిపిస్తారు. వాళ్ళే ధైర్యంగా ఉంటే ఏం కాదన్న, ఏం కాదన్న. మరీ దారుణం. నేనే కాదు, నాతో పాటు కొంతమంది ఉన్నారు, సంచి రెడీగా పెట్టుకుని ఉంటారు. కొంచెం అట్లా ప్రతికూలత రాగానే ఓపెన్ చేయటం, ఎగిరి దూకటం దానిలో. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు మీలో ఉన్నారు. నిరాశ అనేది అందరినీ తగిలిద్ది. నిరాశ, కృంగుబాటు, నిరుత్సాహం, నిరాశ, నిస్పృహ అనేవి అందరికీ వస్తాయి. ఇందులో ఎవరు వ్యత్యాసమేం లేదు, అందరం ఆదాం సంతతే, అందరికీ ఆ లక్షణాలు ఉంటాయి. అయితే నేనేం చెబుతున్నానంటే ప్రార్థన విషయంలో దాన్ని కూడా తావియొద్దు. అప్పుడు కూడా నిరాశ ఊబిలో దిగావను, సంచిలో దిగావనుకో, ఒక మాట అనుకొని బయటికి రా, సంచి మళ్ళీ వస్తా నాకు, ఆ నాలుగు ముక్కలు ఆయనకి అప్పచెప్పి వచ్చి దూకుతాను చెప్పు. ఒకసారి బయటికి వెళ్ళి ఆ నాలుగు ముక్కలు, ఎందుకంటే రెగ్యులర్గా చేస్తున్నాను, దీక్ష భూమి చేస్తా ఉన్నాను, అది ఆపకూడదు కాబట్టి కాసేపు ఈ నిరాశను పక్కన పెడతాను, కొద్దిగా ఆగు, వద్దుగా నాగు అని నిరాశని కాసేపు పక్కన పెట్టి సంచిలోంచి బయటకు వచ్చి నిరాశ ఊపిని దాచిపెట్టుకున్నాను సంచిలో. ఏ కొంచెం తేడా వచ్చినా ఓపెన్ చేయడం దూకటమే కదా. అలాంటిది అన్ని ఉంటే కను కలిగి ఉంటే బయటికి రా, బయటకు వచ్చి దేవుడికి దేవుడికి అప్పచెప్పు, అంత కాకపోతే అప్పచెప్పి మళ్ళీ పోయి దూకు. దేవునికి స్తోత్రం. కానీ దేవుని దేవునికి ఇవ్వటం, దేవునివి దేవునికి అప్పచెప్పటం మాత్రం నువ్వు మానొద్దు.
దేవుని అడగవలసిన సంగతులు మాత్రం పొర్రపాటును కూడా నువ్వు ఆపొద్దు. అది నీకే కాదు, నీ ద్వారా సేవ్ చేయబడుతున్న అనేకులకు నష్టం. అందుకనే నువ్వు అది ఆపొద్దు. బాగలేదా, బెడ్ మీద ఉన్నావా, హాస్పిటల్లో ఉన్నావా, అక్కడుండి కూడా మూలుగు. ఆ సంగతులు దేవుని దేవునికి అప్పచెప్పు. మాట రాకపోతే మూలుగులతోనైనా సరే అప్పచెప్పు. ఆ పనిని మాత్రం ఆపొద్దు. నిరాశ నిస్పృహల్లో కూలిపోయావా, కాసేపు బయటికి రా, చెప్పు, నిరాశగా చెప్పు, కాసేపు ఆగవే నిరాశ, కాసేపు ఆగు, బయటికి పోయేస్తాను. ఎక్కడికి ఇంకా లేదు, ఎక్కడ మనకు ఛాన్స్ లేదు. నోరు ముయ్యి, నేను దేవుడికి అప్పచెప్పాలా. సరే ఆయన ఇవ్వకపోతే చేసేదే ఉందిలే, కానీ ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా ఆయన ఏది ఆయనకు అప్పచెప్పొస్తాను అని రా, బయటికి రా. బయటికి వచ్చి ఆ నాలుగు ముక్కలు అప్పచెప్పావంటే మళ్ళీ నువ్వు అందులోకి పడకుండా నిన్ను నిలబెట్టి ఉంచే అవకాశం ఉంది. ఇది నేను మీకు చెప్పటం కాదు, ఆల్రెడీ నేను తెలిసి అనుభవించి పాట కూడా రాసుకున్నా దేవుని ఆత్మ ప్రేరణలో. ఓకేనా? నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది. నీవే పలుకకుంటే నన్ను పలుకరించకుంటే, నీవే పలుకకుంటే నన్ను పలుకరించకుంటే, కన్నీళ్లలో నేనుంటాను, కలల ముగిసిపోతాను, కన్నీళ్లలో నేనుంటాను. మంచి నిరాశలో పాడుకున్న ఈ పాట, దేవునికి స్తోత్రం. మంచి నిరాశ. నిరాశలు మీకేనేది, నాకు లేవా? కొంతమంది ఓ ఏందోలే అన్నయ్య, ఏందోలే అన్నయ్య అంటారు. నా ముందుకు వచ్చినప్పుడు నువ్వు ఏందోలే అనేది, నేనైతే ఇక ఏ కొంచెం ఇబ్బంది అయినా సరే ఏందోలే అనుకుంటూ తిరుగుతూ ఉంటాను. నిరాశ నీకు ఉంది, నాకు ఉంది. అయితే దేవుని కృప ఏంటంటే, నిరాశ ఎవరిని ఎంత ప్రభావితం చేసిందో నాకు తెలియదు. అది నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా ప్రభువు పట్ల నాకున్నటువంటి ఆశ, ఆయన అందలి ఈ దీనుడు కలిగి ఉన్న విశ్వాసం, అందులో నుంచి నేను పదే పదే బయటికి రావడానికి కారణమవుతుంది. కొన్ని పరిస్థితులు మారనప్పుడు, కొన్ని ప్రార్థనలకు జవాబు రానప్పుడు, కొన్ని పరిస్థితులు మనల్ని కృంగతీస్తున్నప్పుడు నిరాశ భయంకరంగా ఆవరించింది. అయినా సరే నా పరిస్థితులకు నువ్వు మార్పు తేకపోయినా, నా పరిస్థితులకు నువ్వు జవాబు ఇయ్యకపోయినా, నేను నీకు చెప్పాల్సిన సంగతులు మాత్రం ఆత్మల కోసం, నీ పరిచర్య కోసం, సాతాను కార్యాల నాశనం కోసం నేను అడిగే మాత్రం మాననయ్యా. ఎందుకంటే ఇది పరిచర్యకి అవసరం. సేవకుల కోసము నేను మొర్ర పెట్టక మానను, ఆత్మల కోసం గోజాడక మానను. నా రిపోర్ట్స్ పంపిస్తానే ఉంటా. ఇక నా పరిస్థితులు మార్చు మార్చకపో నీ ఇష్టం. ఆయన గమనిస్తాడు. తన పరిస్థితులను పట్టించుకోకుండా నాకు విజ్ఞాపన చేయాల్సిన సంగతులన్నీ రోజు నా బిడ్డ విజ్ఞాపన చేస్తానే ఉందనేది ఆయన గుర్తిస్తాడు. అంతేకాదు, నీకు రావాల్సిన విషయాలన్నీ కూడా సమయం ప్రకారం మొత్తం సిద్ధపరిచే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సమయం ప్రకారం సిద్ధపరిచే ఉంటాడు. ఏం కలత చెందాల్సిన అవసరం లేదు, అవన్నీ నీకు అందుతాయి.